పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం గొల్లలకోడేరులో కిడ్నాప్ కలకలం రేపింది. తొమ్మిదో తరగతి విద్యార్థినిని హనూక్ అనే వ్యక్తి కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించాడు. తాను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి బొలెరో వ్యాన్లో ఎక్కించాడు. వ్యాన్ను కొంత దూరం వెంబడించిన స్థానికులు పాలకోడేరులో హనూక్ను పట్టుకుని విద్యార్థినిని కాపాడారు పోలీసులు. ఇక బాధితురాలి తల్లి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఇక పశ్చిమగోదావరి జిల్లాలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Bhargav.
Yes Pavan, పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం గొల్లలకోడేరులో ఈ ఘటన చోటు చేసుకుంది. తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలికను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించినటువంటి హక్కు ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. అయితే గత కొంతకాలంగా కూడా పాఠశాలకు నిత్యం వెళ్లి వస్తున్నటువంటి ఈ తొమ్మిదో తరగతి బాలికను నిత్యం ప్రేమ పేరుతో వేధిస్తున్నటువంటి హనుకు ఈ రోజు ఉదయం ఒకసారిగా కూడా ఒక వ్యాన్ ను తీసుకొని వచ్చి, రొయ్యల కంపెనీకి చెందినటువంటి ఫీడ్ వ్యాన్ తీసుకొని వచ్చి ఆమె వెంట వెళ్తూ ఆమెను ఒక్కసారిగా బొలెరో వాహనంలో తన వాహనంలో ఎక్కించుకొని అక్కడి నుంచి పారిపోవడం అయితే జరిగింది. అయితే ఇది చూసినటువంటి స్థానికులు వెంటనే అతన్ని వెంబడించేటువంటి ప్రయత్నం చేయగా పోలీసులకు కూడా వారు సమాచారం అందించడంతో పోలీసులు కూడా అతని వెంట పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. పాలకోడేరు చేరుకునేసరికి హనుక్ను అతని వాహనాన్ని కూడా నిలిపివేసి అతన్ని అదుపులోకి తీసుకుని బాలికను కూడా రక్షించారు. ఆ బాలికను సురక్షితంగా ఆమె తల్లిదండ్రులకు అందజేసి ఆ అతన్ని కూడా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి పోలీసులు కూడా బాలికకు సంబంధించినటువంటి కేసులో చాకచక్యంగా వెంటనే వ్యవహరించడంతో కుటుంబ సభ్యులు కూడా వారిని ఆ కృతజ్ఞతలు తెలిపిన పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి ఆ మైనర్ బాలిక కావడంతో అతనిపై కేసు నమోదు చేయడమే కాకుండా వెంటనే న్యాయస్థానం ముందు కూడా హాజరుపరిచి అతనికి రిమాండ్ కూడా విధించినట్లు పాలకోడేరు పోలీసులు కూడా చెప్పడం జరిగింది. నేరము ఈ గొల్లలకోడేరు గ్రామంలో రజకుల వీధి వద్ద ఇతన్ని ఆ కిడ్నాప్ జరిగినట్లు కూడా ప్రస్తుతం పోలీసులు కూడా స్పష్టం చేయడం అయితే జరిగింది. ఎవరైనా మైనర్ బాలికల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా లేదంటే కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించినా సరే వారిపై కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయి కాబట్టి చట్టాలకు భయపడైనా సరే వారు నిందితులు దూరంగా ఉండాలంటూ ఇటువంటి నేరాలకి పోలీసులు హెచ్చరించడం అయితే జరుగుతుంది. Pavan.
Right, thank you Bhargav.